ఇంటి పక్కోళ్ళతోటి పొలాల కాడ పక్క భూమోళ్ళతోని ఊకూకే పంచాదులు మోపైతుంటే గెట్ల కాడ హద్దురా ఏడుంది ఏడుదాకా పోతం పెడుతున్నావని తాపకో మలక నలుగుట్లకు విలిపించుడు తప్పనిపించుడు. ఎన్ని మాటలు చెప్పినా ఇనకుంటే తన్నుకున్నడే ఇక. అట్లా అని వాళ్ళు అమురుకునేది గజాల గజాలు కాదు, మళ్ళా బెస్తడు జానెడు జాగే. అట్లెట్లా ఓనిస్తామని పానాల మీదకే తెచ్చుకుంటారు. అసలే భూముల రేట్లు ఎట్లున్నాయో చూస్తూనే ఉంటిమి. అయితే.
గజం కాదు, గుంట కాదు, ఎకరం ఎకరం భూమి దానమిచ్చింది గీ అమ్మ. పేరు ఆత్రం లేతుబాయ్. అట్లాని వందల ఎకరాల ఆసామి కాదుల్లో. ఆదిలాబాద్ జిల్లా దుబ్బగూడల అమ్మకు ఉన్నదే 3 ఎకరాల భూమి. అందులో ఎకరం పేద ఆదివాసీలు ఇండ్లు కట్టుకుంటానికి ఇచ్చిందంటే చూడుండ్రిగా.
మనం ఒక ఎకరం ఇస్తే చాలదా, మనకు 3 ఎకరాల భూమి ఉన్నది, ఒక ఎకరం ఇస్తే మనకే మంచిగా పుణ్యం అవుతుందని లేదు భయ్ అమ్మాయిగా మాట్లాడి మా సార్ దగ్గర పోయి.
ఊర్లో 11 మందికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయట. కానీ కట్టుకుందామంటే జాగలేదు. నోటికాడి బుక్క ఎత్తిపోతట్టుందని అందరు కూడి అమ్మతానికొచ్చి గోస చెప్పుకున్రట.
అన్నకు మేము అడిగినాం, భూమి ఇస్తావా మరి మనకు ఇల్లు వచ్చింది, నేను ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని.
పిలస కట్టతందుకు జాగలేదని మేము జాగా అడుక్కున్నాము. ఒక ఎకరం ఇచ్చింది లేదు బాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎకరంకి వాళ్ళకు బాగా అవుతున్నాయి కదా. ఇప్పుడు 10 ఇండ్లు వస్తున్నాయి. అటు ఇప్పుడు జాగా కొంటే 1 లక్ష కావాల. మా దగ్గర అయితే పైసలు లేవు, అందుకే మేము అడుక్కున్నాం సార్.
అంతా చుట్టాలేనాయే, వాళ్ళు తిప్పలు పడుతుంటే చూసుకుంటే ఎట్లుంటామని ఎకరం భూమి ఇస్తానికి సరే అనుడే కాదు, కాగితం రాసుకొని సీదా ఎంఆర్ఓ సార్ తానికి పోయింది.
దానం ఇచ్చిన ఒక్క ఎకర దానం ఇచ్చిన, ఇక 10 ఇండ్లు ఇచ్చిన, మంచిగా కనబడుతుంది ఇక మా వాళ్ళని ఇచ్చినాం ఇక.
అమ్మకు సుత ఉన్నది పక్కా ఇల్లేం కాదు, అన్ని సుత గుడిసెలు తడకల ఇండ్లే. ఇంత నీడ సవలతి చేసుకుంటానికి భూమి ఇచ్చినందుకు ఆదివాసీలది చిన్న మురిపెం కాదు.
సంతోషం ఉన్నది సార్. గడ్డి గుడిసెలు ఎట్లా బతకాలా అని వచ్చినాం సార్. ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని బాగా తర్వాత అందుకు జాగలేదు సార్.
తహసీల్దార్ సార్ సుత భూమి కాడికొచ్చి చూసి సరే పెద్ద ఆఫీసర్లకు చెప్పి 11 మందితో పాటు ఇంకా కొందరికి ఇండ్లు కట్టించి సకల సవలతులు చేపిచ్చే ఉపాయం చేస్తామంటున్నాడు.
ఈ భూములలో నేను కలెక్టర్ గారికి నివేదిక పంపించడం జరిగింది. ఆ కలెక్టర్ గారికి నివేదిక పంపించడం తర్వాత కలెక్టర్ గారు కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఇక్కడ ఆ భూమి లేఅవుట్ చూసి దాని వివరాలు ఏమి అన్నీ వాళ్ళ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి.
ఆనకు నానుకుంటా ఎండకు తడుచుకుంటా చలికి వణుక్కుంటుండే ఆదివాసీలకు ఇక జెప్పున్నే ఇంత నీడ సవలతి కాబోతుంది. కానీ ఇంచు భూమి కోసం ఎంత దూరమైనా పోయేటోళ్ళున్న ఈ కాలంలా ఎకరం భూమి దానం చేసుడంటే మామూలు ముచ్చట కాదు. లేతుబాయ్ దాన గుణానికి గుడి కట్టినా తక్కువేపో.